హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. ఈ వీడియో అయితే 2 రోజుల వీడియో అన్నమాట. ఎందుకు ఏంటిది 2 రోజులది అనేది వీడియోని లాస్ట్లో చెప్తాను. సో దానికంటే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టాండ్ ఒకటి ఊకే కిందికి పైకి కిందికి పైకి జారుతుంది. ఒక కొత్త స్టాండ్ తీసి పెట్టుకోవాలి, లేదంటే మనకి వీడియోలతో అస్సలు కుదరదు అనమాట. ఇప్పుడు సాయంత్రం అయితే వీడియో స్టార్ట్ చేసిన. ఇంకా ఇప్పుడైతే నేను మా బావ కలిసి మా బిట్టుగానికి ఫుల్ బుక్స్ ఇచ్చిర్రు. ఇక వాటన్నిటికీ అస్తర్లు వేయాలి. ఇక మా బావ అస్తర్లు వేస్తూ ఉంటే నేనైతే స్టిక్కర్లు పెడతా. ఇక మా వాడికి మంచి పువ్వులు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి తీసుకురా అంటే నాకు సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ కావాలని ఇవి తీసుకున్నాడు అనమాట. సో వాళ్ళకి నచ్చింది ఇప్పియడమే మంచిది, లేదంటే మనకు వస్తుంది పెద్ద కష్టం, అట్లుంటుంది వాళ్ళతోని. ఇక ఈ మా బిట్టు అయితే ఇప్పుడైతే ఒకటే క్లాసు, ఒకటే క్లాస్కి 35 బుక్కులు ఇచ్చిర్రండి, మామూలుగా కాదు అసలు. ఇంకా మా చిన్నోన్ని ఇంకా వేయలేదన్నమాట స్కూల్లో, పెద్దోన్ని ఒకటే వేసినాం. ముందు 100 అయిపోయిన తర్వాత జూలై 1 నుంచి వాళ్ళ స్కూళ్ళు కూడా స్టార్ట్ అవుతాయి మా చిన్నోడికి. ఇక ఇక్కడైతే మా బావ అయితే అస్తర్లు వేస్తుండనమాట. అస్తర్లు అన్నీ వేసినాక మా బిట్టే దగ్గరుండి స్టిక్కర్లు వేయించుకుంటున్నాడు, ఎందుకంటే మళ్ళీ మేము ఇవి వేస్తామో వేరే తీసుకొస్తామని. ఇక తెచ్చినాక వేరే ఎట్లా వేస్తాం చెప్పండి, గవే వేస్తాం, పిల్లలకు అర్థం కాదు కదా. ఇక ఇవన్నీ వేసిన తర్వాత మార్కెట్కి అయితే పోవాలి. ఇంకా మార్కెట్కి అయితే పోయే ముందు అయితే మా ఇంట్లో కొన్ని పండ్లు ఉన్నాయి, గవి చూపిస్తాం. మీలో ఎంతమందికి అవి ఇష్టమో చెప్పండి. ఇంకా ఎవరెవరు వీటిని ఏమని పేర్లు పెట్టి పిలుస్తారో చెప్పండి. ఇవైతే నేను ఫస్ట్ టైం తింటున్నా, నేరేడు పళ్ళు. మేమైతే నేరేడు పళ్ళు అంటాం. ఫ్రిడ్జ్లో పెట్టి తీసినాం కదా, చల్లగా ఉన్నాయి. ఇక పండ్లు అయితే నేను ఒకదాన్ని తినేసిన, వాళ్ళకి పండ్లు వద్దన్నారు. ఇక మా బావ చాయ్ పెట్టమన్నాడు, చాయ్ తాగేసి మార్కెట్కి పోయి రావాలని. ఇక పిల్లలకి పాలు బిస్కెట్ అయితే తినబెట్టేసిన. ఇక నేను చాయ్ ఎక్కువ తాగను, కొంచెమే తాగుతా. చాయ్లో పార్లేజీ బిస్కెట్ ముంచుకొని తింటే మస్తు ఉంటుంది. మీలో ఇది కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయరి. ఇక చాయ్ అయితే తాగేసినాము. ఇక బుక్కులకు కూడా అన్నీ వేయడం అయిపోయిందనమాట. చూసారా ఎన్ని బుక్కులు ఉన్నాయో బాబోయ్. ఇంకా సండే రోజు మా ఆయన అయితే 2005 2007 మధ్యలో 10వ తరగతి పూర్తి చేసుకున్నాడు అనమాట. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ గెట్ టుగెదరు ఫంక్షన్ ఏర్పాటు చేస్తే అక్కడికి వెళ్ళిండు అనమాట. సో సండే రోజు మేము మార్కెట్కి వెళ్ళలేదు కూరగాయలు తీసుకురావడానికి. ఇంకా మా బావ మండే రోజు వచ్చిండు కాబట్టి సాయంత్రం నుంచి వీడియో అయితే కంటిన్యూ చేసిన అనమాట. అది రీజన్. ఇప్పుడే కూరగాయలు వేసుకొని వచ్చినాము. ఫుల్ రేట్లు ఉన్నాయి కూరగాయలు అయితే. కాకపోతే ఈ కూరగాయలకు పెట్టే రేట్ల బదులు అవే పైసలు పెట్టుకుంటే రోజు ఒక బిర్యానీ ప్యాకెట్ తినచ్చు తెలుసా. అట్లా పెరిగిపోయినాయి కూరగాయలు. ఏం చేస్తాం, తప్పదు ఇక పిల్లలకు.
నేనంటే రోజు ఒక బిర్యానీ తినొచ్చు, కానీ పిల్లలకు రోజు బిర్యానీ పెట్టలేం కదా. సో అందుకని కూరగాయలు వేసుకొచ్చినాం అన్నమాట. స్వీట్ కార్న్ వచ్చి కిందనే కొత్తిమీర. ఇదంతా చెప్పండి, మీరే కామెంట్ చేయండి, చూద్దాం ఎంత ఉంటుందో. మరి కొత్తిమీర కూడా అంతే, ఎందుకంటే తెలుస్తుంది రేట్లు. సో అదంతా నేనే చెప్తానులేండి ఫోన్. ఇదెంత తెలుసా? 20 రూపాయలు. సో ఇవంతా చెప్పండి, 15 రూపాయలు అంటే ఒక్కటే 5 రూపాయలు. సో ఇవన్నీ కూరగాయలు కూడా చెప్పాలి. నేను ఇవన్నీ ఎందుకు చెప్పిన అంటే కూరగాయల రేట్లు ఫుల్గా పెరిగినాయని మాత్రమే చెప్పిన అనమాట, అంతే. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, రేట్లు ఇట్లనే పెరిగిపోతాయి. ఇంకా మొత్తం కొన్ని అయితే వేసుకొని వచ్చినాము. ఇక ఎట్లాగో మళ్ళీ సండే రోజు మా ఊరికి వెళ్ళాలన్నట్టు కొన్ని వేసుకొని వచ్చినాము. ఇక ఫ్రిడ్జ్లో అయితే అన్నీ సదిరేసిన. ఇక మా ఫ్రిడ్జ్ ఎట్లుంది అనేది కామెంట్ చేయరి. బాగుంది కదా, మంచిగా నీట్గా సదిరిన కదా. ఇక నేను ఒక్కదాన్నే అనుకుంటే బాగుండదు, ఇక మీరు ఎట్లుంది అనేది కామెంట్ చేయండి. ఇక పండ్లు కూడా తీసుకున్నాం, కానీ పండ్లు ఫ్రిడ్జ్లో పెడితే యాపిల్ టేస్ట్ అనేది పోతుందని ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదన్నమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. ఇది వచ్చేసి మార్నింగ్ నుంచి స్టార్ట్ అన్నమాట. మళ్ళీ ఇంకా నైటే స్వీట్ కార్న్ని మొత్తం ఒలిచి పెట్టేసిన, పొద్దున్నే బిట్టుకి అన్నం పెట్టేసిన, తర్వాత స్వీట్ కార్న్ ఉడకబెట్టేసి అదే స్నాక్స్కి పంపిస్తాను అన్నమాట. నాని హాయ్ చెప్పు. ఇప్పుడు బయట అయితే కడుగుతా. పొయ్యి మీద అన్నము స్వీట్ కార్న్ అయితే పెట్టిన ఉడికేలోపు ఇక బయట ఇక్కడ నుంచి అయితే కడుక్కునే వాళ్ళు అనమాట రోజు. ఇక కిందికి వచ్చేసి సండే రోజు ఒకటే కడుక్కుంటా. ఇక బయట అంతా కడుక్కునేసరికి లోపలికి పోయి చూసేసరికి అన్నమైంది, స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయింది అనమాట. స్వీట్ కార్న్ రైస్ ఎట్లా చేయాలంటే ముందుగా కొంచెం నూనె వేసుకొని ఉల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని దీంట్లోనే కొంచెం పసుపు, అల్లం వెల్లిపాయ, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న స్వీట్ కార్న్ని దీంట్లో వేసుకొని కలుపుకొని అన్నం వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకొని నిమ్మకాయ పిండుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి కంపల్సరీ ఇట్లా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది పిల్లలకి. ఇక బిట్టునైతే రెడీ చేసి అన్నం అయితే తినిపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే బిట్టుకు ఒక్కడికే స్కూలు, అందుకే కొంచెం మెల్లిగా చేస్తున్నా. ఇంకా మా నాన్న కూడా స్కూల్కి పోయిండు అనుకోండి, ఇక నేను పరుగు పందెం పెట్టుకోవాలి, ఫస్ట్ వీడిని రెడీ చేయాలా వీడిని రెడీ చేయాలన్నట్టు. ఎందుకంటే 8:30 వరకే స్కూల్, ఇక తప్పదు, ఇక స్పీడ్ స్పీడ్గా చేయాలన్నమాట. ఇక బిట్టుదైతే అంతా రెడీ గిడి అంతా అయిపోయింది ఫ్యాషన్ షో. తర్వాత ఇక నేను టిఫిన్ బాక్స్ అయితే పెట్టేసిన. ఇక కొంచెం తిన్నాక కొద్దిసేపు అటు ఇటు తిరిగి మళ్ళీ కొన్ని పాలు తాగిపిచ్చి పంపిస్తాను అన్నమాట. ఎందుకంటే 4:30 వరకు ఉండాలి కదా పిల్లలు స్కూల్లో, మళ్ళా కష్టంగా అవుతుంది వాళ్ళకి. అందుకనే ఇక పాలు తాగేసి అయితే బిట్టు వాళ్ళని వదిలేసి వచ్చినాము. ఇక వదిలేసి వచ్చిన తర్వాత అప్పటికి నాకు కూడా ఫుల్గా కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట, ఆకలి అయిపోయింది. సో ఇక నేను కూడా కొంచెం స్వీట్ కార్న్ రైస్ ఉంటే నేను కూడా అదే తినేస్తున్నా. నానికి తినబెట్టేసిన, ఇంకా నేను కూడా తింటున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.
ఇంకా అయిపోయా.